భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారతీయ జనతా
దేశానికి ఘనత,
భారతీయ జనతా బీజేపీ బీజేపీ
దేశానికి ఘనత, జిందాబాద్, జిందాబాద్.
భారత్ మాతా కీ మాతా కీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారత్ మాతా కీ బీజేపీ
జై, జై. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి. జై, జిందాబాద్.
మనం చర్చిస్తాం అన్ని విషయాలు.
ఈ లెక్కన
అంతా పోతుంది. సార్ ఒకటే
ఏ రావా సత్యం.
ఉండనే
అన్నా మేనే
మూడు వందల డెబ్బై
ప్రతి బూత్లో మూడు వందల డెబ్బై ఒకటి టార్గెట్ పెరగాలి.
మూడు వందల డెబ్బై ఓట్లు కాదు, మూడు వందల డెబ్బై పెరగాలి. పోయినసారి నీ బూత్లో మూడు వందలు వచ్చినాయి, పోయినసారి ఆరు వందల డెబ్బై.
ప్రతి బూత్ మనం మనం ప్రతి బూత్లో మన టార్గెట్ మూడు వందల డెబ్బై. ఏది కూడా ఉన్నాయి.
ఎందుకంటే బూత్లన్నీ భయ ఓట్లు పడ్డాయి. ఇప్పుడు మూడు వందల డెబ్బై పెరగాలి మనం. అది మా మోడీ గారి
మూడు వందల డెబ్బై వేలు టార్గెట్ మినిమం టార్గెట్
మూడు వందల డెబ్బై టార్గెట్
మినిమం మినిమం
ప్రతి బూత్లో మూడు వందల డెబ్బై దాటాలా అనేది మన ఉద్దేశం.
మనల్ని మనం లేపుకోవాలి.
ఇలా టిఫిన్ బయటలో కూడా ఇదే మెయిన్ చర్చ మనది.
అది చేసుకోవాలి.
ప్రతి బూత్లో కూడా మూడు వందల డెబ్బై టార్గెట్గా మనం అందరం కష్టపడాలా. ప్రతి బూత్లో కూడా మన ఈ ఈ ఈ వార్డులో మనకు నాలుగు బూతులు ఉన్నా మూడు బూతులు ఉన్నా ఈ బూతులలో ప్రతి బూతులో మూడు వందల డెబ్బై రావాలన్నదే మన ఆకాంక్ష. అదే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు పిలిపి
ఈ లెక్కన జగిత్యాల మనకు తొంభై రెండు వేలు
అంటే ప్రతి బూత్కు ఒక లక్ష ఓట్లు మనం టార్గెట్.
ప్రతి అసెంబ్లీకి లక్ష, ప్రతి అసెంబ్లీకి లక్ష ఓట్లు రావాలి.
ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీ లక్ష ఓట్లు టార్గెట్. దానికి అనుగుణంగా మనం అందరం కార్యకర్తలం మంచి తిని ఇల్లు తీసుకొని సీరియస్గా వర్కౌట్ చేస్తే
చేసుకున్నట్టు ఉండాలి కదా. మరీ
గురువు గట్ట కూర్చుందా కూర్చుందా ఇక.
లోపల విషయాలు కదా.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జాతీయ పార్టీ మరియు రాష్ట్ర పార్టీ సూచనల మేరకు భారతీయ జనతా పార్టీ JAGTIAL జిల్లా కార్యాలయంలో పతాకావిష్కరణ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఆరు నాడు ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇంతింతై వటుడింతై అనేలాగా పెరిగి ఈరోజు భారతదేశానికి ఒక దిక్సూచిలాగా, ఒక చుక్కానిలాగా ఏదైతే నడిపిస్తున్నదో అది భారతీయ జనతా పార్టీ. అంత్యోదయ అన్న యోజన, జాతీయ సాంస్కృతికవాదం ఈ యొక్క లక్ష్యాలను అనుగుణంగా చేసుకున్నటువంటి ఏర్పడ్డ పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్ని మతాలకు, అన్ని కులాలకు సమానంగా ప్రాతినిధ్యం కల్పిస్తూ poorest of the poor, weakest of the weak సెక్షన్స్ను ఆదుకునేటువంటి లక్ష్యంతో ఏర్పడ్డటువంటి ఈ పార్టీ రానున్న రోజుల్లో మరింత దినదిన ప్రవర్తమానం అవుతుంది. భారతదేశం యొక్క అభివృద్ధి మాత్రమే లక్ష్యంగా ఈ పార్టీ పనిచేస్తుంది. అందుకు కార్యకర్తలందరూ కృషి చేయాలని పిలుపునిస్తున్నాను. భారత్ మాతకి జై.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు కార్యకర్త సోదరులందరికీ కూడా. ఈరోజు భారతీయ జనతా పార్టీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అలాగే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించినటువంటి భారతీయ జనతా పార్టీ పార్టీ రెండు సీట్ల నుండి మూడు వందల మూడు సీట్ల దాకా ఈరోజు ఘన విజయంతో అతిపెద్ద పార్టీగా, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిన సందర్భంగా ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ రెండుసార్లు పెద్ద మెజార్టీతోని గెలవడం జరిగింది. ఎందుకంటే పేద ప్రజలకు చిట్ట చివరి వ్యక్తుల వరకు మనము ఫలాలు చెందాలనే ఉద్దేశంతోనే ఈ భారతీయ జనతా పార్టీ నిర్మాణం జరిగింది. అదే ఆ ఒక్క సిద్ధాంతాల ద్వారానే ఈరోజు ప్రతి వ్యక్తికి మనం లబ్ధి చేకూరే విధంగానే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అదేవిధంగా మనం ప్రతి చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా సాయం అందేలాగా భారత ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉంది. దీనికి నిజంగా కూడా మన నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ పేద ప్రజలు ఈ ఇవాళ గరీబీ హఠావో అనే నినాదాన్ని ఇందిరాగాంధీ తీసుకొచ్చింది, కానీ పేరుకే గరీబీ హఠావో అన్నారు, కానీ ప ఏం పని చేయలేదు. ఇలా నిజమైన గరీబీ హఠావో కార్యక్రమాన్ని చేపట్టింది మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వారికి కూడా శుభాకాంక్షలు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా ఇవాళ ఈ నిజామాబాద్ పార్లమెంట్లో జగిత్యాల జిల్లాలో మన అరవింద్ అన్న గారు కూడా బ్రహ్మాండమైన వర్క్స్ తీసుకురావడం జరిగింది. ఎన్నో నేషనల్ హైవేస్ కానివ్వండి, ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు చలిగల్ రోడ్ నుండి జగిత్యాల వరకు డబుల్ రోడ్ అది నేషనల్ హైవే అథారిటీ ద్వారా నిర్మించడం జరిగింది. దానికి కూడా ఎంతో వారి నిధులు తీసుకురావడం కూడా అరవింద్ అన్న గారు కూడా కృషి చేయడం జరిగింది. ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి గ్రామంలో ఇలా జెండా ఆవిష్కరణ చేసి టిఫిన్ బయటక్స్ పెట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఉత్సవంలాగా చేయడం జరుగుతూ ఉంది. అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి జై. భారత్.